నమస్తే, welcome to hit TV. నేను మీ మాధురి. ఈ రోజు మనతో పాటు ఉన్నారు కృష్ణకుమారి గారు. నమస్తే అమ్మా.
నమస్తే.
అమ్మ, ఇప్పుడు ఈ మధ్య కాలంలో మనకి సోషల్ మీడియాలో ట్రెండింగ్ అంశం ఏంటి అంటే ఫస్ట్ అలేఖ్య చిట్టి. దీని గురించి అన్వేష్ ఛానల్లో కూడాను మా చెల్లుళ్ళే, నేను చెప్పాను, నేను చెప్పినట్టుగా వాళ్ళు చేశారు అని చెప్పి ఒక వీడియో పెట్టడం, తర్వాత దాని గురించి కూడా ట్రోల్స్ అవ్వటం, ఇవన్నీ మనం చూసాం. ఇప్పుడు ఏంటంటే ఆ అమ్మాయి మమ్మల్ని గొర్రె బిడ్డలు అంటున్నారు, మా నాన్నగారు సమాధి ఫోటో తీసి ఆ సమాధి ఫోటోని కూడా ట్రోల్ చేస్తున్నారు, మాది ఏ మతం అయితే మీకెందుకు అన్న దీంట్లో సోషల్ మీడియాలో మళ్ళీ ఒక వీడియోతో వచ్చింది. ఇది నిజంగా జరిగిందా? జరిగితే ఓకే, అసలు దీనికి ఎండ్ కార్డ్ ఏంటి?
ఇది చాలా దారుణం. మతం అనేది ఒక పర్సనల్ చాయిస్, రాజ్యాంగమే చెప్పింది.
అవును.
ఎవరికైనా ఏ నచ్చే మతాన్ని వాళ్ళు కొలుసుకోవచ్చు. అలాగే ఏ మతం లేకుండా ఉండే హక్కు కూడా ఉంది.
అవును.
ఇప్పుడు నేను ఏ మతాన్ని నమ్మను, నాకేమి నేను మతాన్ని నమ్మకపోవటం వల్ల నాకేమి హక్కులు పోలేదుగా, కొత్తగా హక్కులు రాలేదు కదా. అలాగే ఇప్పుడు మీరు హిందూ అయితే మీరు హిందూ దేవుడిని నమ్ముతారు, ఇంకోళ్ళు ముస్లింని. హిందూ ఫ్యామిలీలో పుట్టి కూడా ఏ మతం అంటే ఆ మతానికి మారే హక్కు ఉంది.
అవును.
కాకపోతే పెళ్ళైన వాళ్ళు భర్త మారాలనుకుంటే భార్య అనుమతి తీసుకోవాలి, భార్య మారాలనుకుంటే భర్త అనుమతి తీసుకోవాలి. అంటే కనీసం ఇన్ఫర్మేషన్ ఇవ్వాలి. అలా ఇన్ఫర్మేషన్ ఇవ్వకోకుండా దొంగతనంగా మతాన్ని ఆచరిస్తే, వేరే మతాన్ని ఆచరిస్తే గనక అతను విడాకులు అడిగే హక్కు ఉంది.
ఓకే.
సరే, అది వేరే సబ్జెక్టు. అంటే నేను మత స్వేచ్ఛ గురించి చెప్తున్నా. అంటే ఇంత మత స్వేచ్ఛ ఉన్నప్పుడు నమ్ముకుని మనం ఏదంటే అది అని, అలాంటప్పుడు అసలు నువ్వు ఆ పచ్చళ్ళు అమ్ముకునే అమ్మాయిల మతం గురించి మాట్లాడాల్సిన అవసరము, వాళ్ళ ఫాదర్ సమాధిని ఫోటో తీసి వాళ్ళ ట్రోల్ చేయడం అనేది దీనంత దుర్మార్గము, దగులుబాజీతనం ఇంకొకటి లేదు నా దృష్టిలో.
ఓకే. ట్రోల్.
అంటే ఇక కనీసం వాళ్ళేదో చాలా ఓవర్ రియాక్ట్ అయ్యారు, వాళ్ళ పచ్చళ్ళ విషయంలో బూతులు మాట్లాడారు అని చెప్పి వేయగలిగిన అన్ని అక్షింతలు, వేయాల్సిన అక్షింతలు అందరూ వేసేశారు, నాతో సహా మీతో సహా అందరూ. అయిపోయింది కదా. ఇంకా వాళ్ళ మతంతో మీకేంటి పని? ఈ వాళ్ళని అసలు గొర్రెలు, క్రిస్టియన్ మతం తీసుకున్న వాళ్ళని గొర్రెలు అనడం చాలా దుర్మార్గమైన విషయం. ఇది కించపరచడం అనమాట. అసలు ఇవాళ ఏ మతము ఏ మతం కంటే గొప్పది కాదు, ఏ మతం కంటే ఎక్కువ కాదు, అన్ని మతాలు సమానమే
అవును. అన్ని మతాలు చెప్పేది నువ్వు ఎలా జీవించాలి అని మత సారాంశం అదే.
అనేది అదే. అలాగే మత సహనం ఉండాలి అనేది కూడా ఉంది మనకి రాజ్యాంగంలో. నీ ఇష్టమైన మతాన్ని నువ్వు ఆచరించుకో, అలాగే పక్క మతాన్ని నీకు ఇష్టమైతే గౌరవించు, లేకపోతే నోరు మూసుకుని ఉండు అని చెప్పింది రాజ్యాంగం. మరి అలాంటప్పుడు వాళ్ళని గొర్రెలు అనడమే చాలా తప్పు.
అవును.
అసలు ఎవరైనా సరే గొర్రె అన్నారు అంటే వాళ్ళని తీసుకెళ్ళి అరెస్ట్ చేసి లోపలేయాలి నన్ను అడిగితే.
హ్మ్.
అనకూడదు అసలు. నీకెవరిచ్చారా హక్కు? ఇది ఈ దేశంలో హిందువులు ఎక్కువ ఉన్నంత మాత్రాన మీరు వేరే మతాన్ని, మైనారిటీ మతాల్ని మీ ఇష్టం వచ్చినట్టు మాట్లాడే హక్కు మీకు లేదు. ఇక్కడ అసలు ఒక 2% ఆశ్రయించే పార్సీ మతం ఉంది మన దేశంలో.
అవును.
ఇంకొంచెం ఎక్కువ శాతం ఆచరించే సిక్కు మతం ఉంది. మీరు ఎలా మాట్లాడతారు మీకంటే తక్కువ మతం గురించి? అదేమంటే వాళ్ళు మత మార్పిళ్ళు చేస్తున్నారు అంటారు. మత మార్పిళ్ళు వాళ్ళకి ఇష్టమయ్యే వెళ్తారు కదా మతంలోకి. ఎవరికైనా గొంతు మీద కత్తి పెట్టి మతం మారమని అడుగుతారా ఎవరన్నా?
లేదు.
లేదు కదా.
ఈ మత మార్పిడి గురించి పెద్ద దందా నడుస్తుంది. దాని గురించి ఇంకెప్పుడైనా మాట్లాడుకుందాం అమ్మా.
నేను అనేది ఏంటంటే మత మార్పిళ్ళు గురించి మీకేమన్నా అభ్యంతరాలు ఉంటే అది కూడా ఒక చట్టానికి లోబడి మాట్లాడాల్సిందే తప్పితే మతం మారిన వాళ్ళని గొర్రెలు అనడం చాలా తప్పు.
హ్మ్. ఓకే.
అలాగే ఇప్పుడు వీళ్ళని కూడా గొర్రెలు అనడం చాలా చాలా తప్పు. ఎవరైనా ఇప్పుడు రాధా మనోహర్ దాస్ అని ఆయన వాళ్ళని గొర్రెలు అని పిలుస్తూ ఉంటాడు.
హ్మ్.
ఆయన చూసి ఇంకొకళ్ళు, ఆయన చూసి ఇంకొకళ్ళు, ఇంకొకళ్ళు మాట్లాడుతున్నారు. మీరు అసలు నిజంగా ఒక మతం గురించి ఒక 10 మందికి మాట్లాడగలిగే వాళ్ళకి చాలా చాలా బ్యాలెన్స్ కావాలి.
అవును.
పక్క మనిషిని గౌరవించడం రావాలి. మీరేం మామూలుగా ఎవరింట్లో వాళ్ళు పూజలు చేసుకునే వాళ్ళ స్థాయి కాదు మీది.
హ్మ్.
మీది ఇంకొంచెం పైమెట్టనే అనుకుంటున్నా. ఎందుకంటే మీరు మీ మతం గొప్పతనం చెప్పుకుంటూ వేరే మతాల గురించి మాట్లాడుతున్నారు అంటే మీరు ఏదో ఒక మీకు ఒక ప్రణాళిక ఉంటేనే మీరు అలా మాట్లాడతారు.
అవును.
ఇప్పుడు అందరూ మాట్లాడరు కదా, ఎవరింట్లో వాళ్ళు పూజలు చేసుకునే వాళ్ళందరూ ఈ పెద్ద పెద్ద విషయాల గురించి మాట్లాడరు కదా.
హ్మ్.
మీరు మాట్లాడుతున్నారు అంటే మీకు కాస్త జ్ఞానం అయినా ఉండాలి, బాధ్యత ఉండాలి, అలాగే చట్టాలు కూడా ఉన్నాయని గుర్తుపెట్టుకోవాలి.
ఓకే.
ఇవన్నిటికంటే సాటి మనిషిని గౌరవించే లక్షణం ఉండాలి మీకు. అలా గొర్రెలని మీరు ఎట్లా అంటారు? అందుకే నేను అంటున్నా చాలా సీరియస్గా, ఇది చాలా అబ్జెక్షనబుల్ మాట గొర్రెలు అనడము.
ఓకే.
ఇలా అనే వాళ్ళని ఖచ్చితంగా ప్రశ్నించి తీరాలి ఒకటి.
హ్మ్.
రెండోది, ఇప్పుడు ఆ అమ్మాయి వచ్చి ఇప్పుడు బయటకు వచ్చి మేము అలా మాట్లాడాల్సి ఉండింది కాదు, మేము పొరపాటు చేశాము, అయిపోయింది అని చెప్పి వాళ్ళు ఒక కన్ఫెషన్ ఇది ఇచ్చేశారు.
హ్మ్.
ఇంకా ఆ రోజు నుంచి నేను కూడా ఇంకా వాళ్ళ గురించి పదే పదే మాట్లాడి ఏంట్లా మనం చెప్పాలనుకున్నా చెప్పాం, అమ్మ కస్టమర్స్ తోటి మాట్లాడే విధానం ఇది కాదు, ఇది పద్ధతి కాదు,
హ్మ్. ఘాటుగా అయినా కొంచెం
మీరు కాస్త నోరును ఒళ్ళు దగ్గర పెట్టుకోవాలి అని చెప్పి మాట్లాడాం, అయిపోయింది.
నోరు
సరే, వాళ్ళు చెప్పదలుచుకుంది వాళ్ళు చెప్పుకున్నారు. ఇవాళ నష్టం ఏదన్నా ఉంటే వాళ్ళకే జరిగింది,
అవును. ఏకంగా ఆ బిజినెస్‌నే మూసేశారు.
బిజినెస్సే ఆగిపోయింది. రేపు పొద్దున మళ్ళీ ఎలాగో స్కిల్ ఉంది కాబట్టి రేపు మళ్ళీ బిజినెస్ పెట్టుకుంటారా పెట్టుకోరా అనేది వాళ్ళ ఇష్టం, అది వేరే విషయం. అయితే ఇప్పుడు వాళ్ళ నాన్న వేరే మతం క్రిస్టియన్ మతాన్ని ఆచరించాడు, అతని దహన సంస్కారాలు ఆ విధంగా చేశారు, లాస్ట్ రైట్స్ అని చెప్పి ఆయన సమాధిని తీసుకొచ్చి ఇవాళ సోషల్ మీడియాలో పెట్టడం అనేది వాళ్ళ వ్యక్తిగతమైన హక్కుకి భంగం కలిగించినట్లు.
ఓకే.
మీకేం రైట్ ఇచ్చారు? ఎవరు ఇచ్చారు? వాళ్ళు పచ్చళ్ళు అమ్ముకున్నారు, మీకు ఇష్టమైంది కొనుక్కున్నారు, మీరేదో అడిగారు, వాళ్ళు తప్పు చెప్పారు, అయిపోయింది అంతటితోటి స్టోరీ. ఇప్పుడు ఈ మతం వచ్చి పచ్చళ్ళలో కూర్చుంటుందా? వచ్చి కూర్చోదు కదా.
<chuckles> అవును.
పైగా ఆ అమ్మాయి ఇప్పుడు ఏ పరిస్థితికి వచ్చిందంటే, ఈ దేశంలో ఎంత దుర్మార్గం నడుస్తుందో చూడండి. మేము క్రిస్టియన్స్ కాదు మొర్రో అని చెప్పుకోవాల్సి వస్తుంది, మేము హిందువులమే అని చెప్పుకోవాల్సి వస్తుంది. ఇది చాలా దుస్థితి తెలుసా అండి. అసలు మీకెందుకు చెప్పాలి వాళ్ళు? మీకు చెప్పాల్సిన అవసరం ఏంటి అసలు? మీరేమన్నా బోర్డు పెట్టి కూర్చున్నారా? ఎవరు ముస్లిమో ఎవరు కాదో, ఎవరు హిందువో, ఎవరు నాన్ హిందూనో, ఎవరు క్రిస్టియానిటీ తీసుకున్నారు, ఎవరు ముస్లింలోకి వెళ్ళారు, ఏమన్నా మీరు బోర్డు పెట్టి కూర్చున్నారా ఇక్కడ?
ఓకే.
లేదు కదా.
అవును.
మరి మీకెందుకు చెప్పాలి అసలు? చెప్పాల్సిన పరిస్థితి మీరు క్రియేట్ చేస్తున్నారు. ఆ మధ్య ఒక శ్రీముఖి అనే యాంకరు మాట్లాడుతూ ఏ పుక్కిటి పురాణాలు అన్నదంట. చాలా మంది అంటారు ఆ మాట. ఆ అమ్మాయి ఒకటేంటి, ఇంకా అమ్మాయిని పట్టుకొని నానా యాగి చేసేసి ఆ అమ్మాయి సారీ చెప్పింది. నిన్న కాక మొన్న సుడిగాలి సుధీరు అదేదో బావగారు బాగున్నారా సినిమాలో సీనుని రెప్లికా లాగా చేశారు రియాలిటీ షోలో.
అవును.
నువ్వు నందిలోంచి చూడాల్సింది పరమేశ్వరుణ్ణే కానీ హీరోయిన్ చూస్తావా అని మాట్లాడుతున్నారు. అది ఒకప్పుడు సినిమాలో వచ్చింది సీన్ని వాళ్ళు చేశారు, రీప్లే చేశారు.
అప్పుడెవరు క్వశ్చన్ చేయలేదు, అప్పుడెవరు మాట్లాడలేదు.
అప్పుడంటే బీజేపీ గవర్నమెంట్ అధికారంలో లేదు కదా. ఇప్పుడు చాలా మందికి నోళ్ళు లేస్తున్నాయి, కొమ్ములు వచ్చేస్తున్నాయి, ఒంటి నిండా కత్తులు పెట్టుకుని తిరుగుతున్నారు.
ఓకే.
ఇవాళ ధైర్యం వచ్చేసింది అనమాట. అంటే చిన్న చిన్న విషయాలకు కూడా ఇప్పుడు సారీ చెప్పాలంట అతను.
ఫస్ట్ పవన్ కళ్యాణ్, చిరంజీవి చెప్పాలి కదా అలాంటప్పుడు.
పవన్ కళ్యాణ్ కాదు కదా ఆ సినిమాలో
ఆహా, పవన్ కళ్యాణ్ సనాతన ధర్మం అంటూ వెళ్తున్నారు కదా, సో అప్పుడు అన్నయ్య చేసిన తప్పుకి ఇప్పుడు ఆ తమ్ముడు కూడా సారీ చెప్పాలి కదా. <laughs>
ఇక్కడ అన్న అన్నే, తమ్ముడు తమ్ముడే.
ఓకే.
అదే తమ్ముడు తమ్ముడే, పేకాడు పేకాటే.
ఓకే. ఓకే.
మరి వీళ్ళిద్దరిని కలపొద్దు.
ఓకే.
ఏదన్నా చెప్తే చిరంజీవి చెప్పాలి. అయినా వీళ్ళ బుద్ధి అరికాల్లో ఉందనే, మోకాల్లో ఉందో అరికాల్లో ఉందో అర్థం కావట్లా. అసలు ఇప్పుడు ఆ సినిమాలో అదంతా స్క్రీన్ ప్లే అంతా వేరే వాళ్ళు రాస్తారు. సుడిగాలి సుధీర్ అనేవాడు ఓన్లీ యాక్ట్ చేస్తాడు అంతే. సుడిగాలి సుధీర్ నేను యాక్ట్ చేయను అన్నాడు అనుకో, ఇంకో గనాగాన్ని తీసుకొచ్చి పెడతారు, వాడు చూస్తాడు
అవును. ఆ గన్నయ్య గాడు ఎవరికి తెలియదు కదా, సుడిగాలి సుధీర్ తెలుసు, అందరికి తెలుసు, సుడిగాలి సుధీర్ అని అంటాము.
అంటాము. ఇప్పుడు హిందువులు అవునన్నా కాదన్నా ఈ దేశంలో మెజారిటీ మతము హిందూ మతం అయినంత మాత్రాన మీరు ఒంటి నిండా కత్తులు పెట్టుకుని తిరుగుతాను అంటే కుదరదు.
హిట్ టీవీ యాప్, ఇందులో short news, live news, entertainment shows, movies, digital magazines తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు. ఇంకెందుకు ఆలస్యం? వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి.
Hit TV app.
Hit TV app.
Please download Hit TV app.
Hit TV యాప్ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి.
మీకు నచ్చిన ఎంటర్టైన్మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకుని ఎంజాయ్ చేయండి.
హిట్ టీవీ యాప్ని డౌన్లోడ్ చేసుకుని ఆస్వాదించండి, ఆశీర్వదించండి.
ఇంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి.
అమెరికా, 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన Shaurya consultancy.
UK Law 1 Year Masters. UK Law 1 Year Masters. 2 years work permit up to 5 years visa. Contact Saurya Consultancy.
Contact 89851 89851.